దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి ఉదయాన్నే లేవడానికి దేవుడు కృప చూపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనల్ని ఎంత భద్రంగా కాచి కాపాడుతున్న దేవునికి మనం మనస్ఫూర్తిగా మనల్ని తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే దేవుడు మన మొర ఆలకించి మనకు జవాబిస్తాడండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయడానికి కొంత సమయాన్ని కేటాయించండి. అదే రీతిగా మీరు ఎంతమంది కోసం ప్రార్థన చేస్తున్నారో, మీరు కుటుంబ ఆరాధన జరుపుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రతి ఒక్కరి గృహంలో కూడా కుటుంబ ఆరాధన చేసుకోవటం వల్ల దేవుని ఆత్మ మనతో సహవాసం చేస్తూ ఉంటుందండి. అపవాదికి త్రోవ లేకుండానట్లుగా మన బిడ్డలను కూడా దేవునిలో నడిపించుకునే విధానంలో మనం ఎలా ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకా ఆత్మీయతలు బలపడటానికి అవకాశం ఉంటుందండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొందరు చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, కృపా సత్య సంపన్నుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము ప్రభా, మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ, క్షేమాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆయుష్నిస్తూ నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మమ్మల్ని ప్రభా కనురెప్పపాటున నాయన కనుమూయకుండా మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, మేము నా తండ్రి జీవించుచున్నామంటే నీ కృప వల్ల మాత్రమే నాయనా. నీకు స్తోత్రములు. రాత్రంతయు భద్రపరిచవయ్యా, క్షేమాన్ని ఇచ్చు, ఆరోగ్యాన్ని ఇచ్చు, ఆయుష్నిచ్చి నడిపిస్తున్న దేవుడు ప్రభా. ఈ ఉదయకాలం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు అంగీకరించండి. ఉదయం నుంచి మరలా సాయంకాల ప్రార్థనా సమయం వరకు మేము చేయు ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ మా ప్రియబిడ్డల ఆలోచనలను, వారు ఏ యొక్క కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యములు సఫలపడినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, లోకరక్షకుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్న మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్న మాకును మీకును మధ్యన ఉన్న దోషములను, అడ్డుబండములు, ఆటంకములను తొలగించి ప్రభా నా తండ్రి నాయన మా ప్రార్థన చేరుటకు సహాయం దయచేయండి. క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసం కలిగిన వారి వలె మేము జీవించుట మాకు నేర్పించండి నాయన. నాయన రెండు మనసులు కలిగిన హృదయం మాలో తీసివేయండి ప్రభా. ఏక మనసు ఏకాత్మతో నాయన నేను ఆరాధించగల కృపను మాకు దయచేయండి ప్రభా. మా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మీరు మాతో ఉండండి. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన.
నా తండ్రి నాయన నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపంగా ఉంటానన్నావు ప్రభా. మీరు మాకు సమీపంగా ఉండమని కోరుచున్నా. నీకు ఏ అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మమ్మలను భద్రపరచండి. మా గుడారములు ఏ తెగులు రాకుండానట్లు మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవైన దేవానికి స్తోత్రములు. మీ పాదములకు రాయదగలకుండా వారు నా తండ్రి నిన్ను చేతుల మీద ఎత్తిపట్టుకుందరని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకుని వాగ్దానాలు మేము స్వతంత్రించుకునే కృపనివ్వండి ప్రభా. మా పాదములకు రాయి తగలకుండా నీ దూతనికి ఆజ్ఞాపిస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకే స్తోత్రములు నాయన. నీ చేతితో మమ్మల్ని ఎత్తిపట్టుకుంటానన్నావు ప్రభా. ఎన్నో మరణాపాయాల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి నాయన, ఎన్నో యాక్సిడెంట్ల నుంచి నువ్వు తప్పించి నాయన మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే తండ్రి. మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. దీర్ఘాయువును చేత మమ్మల్ని తృప్తిపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన, నా రక్షణ అతని చూపించదని మాట్లాడుచున్నావయ్యా. నీతిమంతులు ప్రభా ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు, లెబానోని మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురుని మాట్లాడుచున్నావయ్యా. మేము అటు రీతిగా అభివృద్ధి చెందే కృపను దయచేయండి, అటు రీతిగా ఎదిగే కృపను దయచేయండి నాయన. సింహాసన సీనుడివై ఉన్న దేవానికి వందనాలయ. సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదవ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ కృప రానివ్వమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తండ్రి కుమారుడు ఎడల జాలి పడినట్లు నేను మీ ఎడల జాలి పడుతానన్నావు ప్రభా. యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల తన జాలి చూపుతారని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నాయన నీ బిడ్డలం ప్రభా, నా తండ్రి నీ రక్తము చేత కడగబడిన బిడ్డలం, పేరు పెట్టి పిలుచుకున్న మీ బిడ్డలం నా తండ్రి, మమ్ములను విడిచిపెట్టొద్దయ్యా. మమ్ములను ప్రభా నా తండ్రిని దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నాం. శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెనని మాట్లాడుచున్న దేవా, మీరు మాకు ఉత్తరం ఇవ్వండి అయ్యా, సమాధానాన్ని ఇవ్వండి అయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోవాలయ్యా. ప్రతి గృహంలో ఉన్న ప్రతి దురాత్మల సమూహమును తొలగించి నీ వెలుగుమయముగా చేయమని కోరుచున్న కుటుంబంలో సమాధానమును ప్రభా కోల్పోచున్నామయ్యా, ఆరోగ్యమును కోల్పోచున్నామయ్యా. నా తండ్రి మేము చేస్తున్న కష్టార్జితము నా తండ్రి నాయన హాస్పిటల్కి నా తండ్రి నాయన ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతుంది ప్రభా. అపవాది ఒక సమస్య నుంచి ఒక సమస్యకి వెళ్ళేసరికి మరలా ఇంకో సమస్యను సిద్ధపరుస్తూనే ఉంది ప్రభా. నా తండ్రి సహింపలేని అంత సమస్యలు నీకు నేను పెట్టనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు కృంగిన స్థితిలో, లేవలేని స్థితిలో బాధపడుచు దుఃఖపడుచు నా పరిస్థితి ఏమిటని వేదన చెందుతున్న వారు ఎంతమంది ఉన్నారు ప్రభా. వారి పక్షాన కార్యములు జరిగించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పెద్ద వయసు వారు వచ్చేసరికి నాయన వృద్ధులు ప్రభా, వారు నా తండ్రి వారి పనులు వారు చేసుకోలేక నాయన బిడ్డల మీద ఆధారపడుతూ వ్యసన పడుతూ కుటుంబంలో నా తండ్రి దుఃఖపడుతూ నా జీవితం ఏమిటా అని నా తండ్రి ఎంతోమంది వృద్ధులు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో.
ఆరోగ్యమునివ్వండి ప్రభా. వారి పనులు వారు చేసుకోగల శక్తిని దయచేయమని కోరుచున్నామయ్యా. బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి ప్రార్థన చేయుట వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రార్థించటం మాకు నేర్పించండి. ప్రార్థననే ఆయుధాన్ని కలిగి మేము జీవించటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టి బలి అర్పించే కృపను మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అనేక సమస్యల చేత కొట్టబడుచున్నారు, ఆర్థికమైన అప్పులు సమస్యల చేత నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ప్రభా వారి కష్టార్జితం అంతయు వడ్డీలు కట్టడానికి సరిపోవట్లేదని దుఃఖపడుచు నా తండ్రి మా పరిస్థితి ఏమాయనని మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నా. మమ్మల్ని నా తండ్రి ఆశీర్వదించగలిగిన దేవుడవు నా తండ్రి. అంధకారములో ఉన్న నిధుల చేత నా తండ్రి మీరు మమ్మల్ని తృప్తిపరుస్తానన్న ప్రభా, ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చేతన మిమ్మల్ని మీకు ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా మాకు సహాయం దయచేయండి నాయన. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనునేమో గాని యెహోవాను ఆశ్రయించి వారు ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఏ మేలు కొదువలేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలను కావలిగా ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి, కావలిగా ఉంచండి నాయన. యెహోవా యందు నమ్మిక ఉంచు వానికి కృప ఆవరించునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన నీ కృప మాకు నాయన సహాయం దయచి ఆవరించులాగున మీరే సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు నా తండ్రి, కుంగిపోయిన వారిని లేవనెత్తువాడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్నావు. నీలో ఉన్నవాడు జీవం కలిగిన వాడు కనుక నువ్వు జీవింతువు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నీ చిత్తం ఏమిటని మీ సన్నిధిలో కనిపెట్టుట, ప్రార్థన చేయుట, విరిగి నలిగిన హృదయాలతో నా తండ్రి నాయనా నీ యొక్క దర్శనము కోసం ఎదురు చూచుట మాకు నేర్పించండి. మా మనోనేత్రాలు తెరిచి నీ పాదాల దగ్గర కొనియాడే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం మమ్మలను దర్శించండి. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారో ప్రయత్నాలు సఫలమవుటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానం ఇచ్చి సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎలా కొనుగోలు చేసుకోవాలో, ఎలా అమ్ముకోవాలో అటు జ్ఞానాన్ని సిద్ధపరచండి. ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకో. ఇంక్రిమెంట్స్ విషయం జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ విషయం జ్ఞాపకం చేసుకుని నడిపించండి. జాబ్ లేని వారి కొరకు మొరపెట్టుచున్న మీ రోజు ఎవరైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతుంటే వారి జాబును సిద్ధపరచండి నా తండ్రి. అదే రీతిగా నాయన తండ్రి నాయన నా తండ్రి కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం సిద్ధపడుచున్న వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, వారి పక్షాన కార్యం జరిగించండి. గవర్నమెంట్ జాబ్స్ పొందుకొనుటకు సహాయం దయచేయండి నా తండ్రి.
ఆయన అదే రీతిగా వివాహ సంబంధాలు చూడటానికి బయలుదేరి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యం చేయించండి. వివాహాలు సక్రమంగా సెట్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభు. వివాహం కుదిరిన వాళ్ళు, జరుగుచున్న వారు జ్ఞాపకం చేసుకో. ఏ తండ్రి ఏ యొక్క కొదువులు లేకుండానట్లు వారిని సిద్ధపరచండి నాయన. నా తండ్రి వారి రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి ఏ కీడు ఉన్నను మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఈ నెలలో జరుగుచున్న సహవాస కూడికలు, సువార్త మహాసభలు నాయన, వీధి కూడికలు, గృహ కూడికలు ఎక్కడైతే జరుగుచున్నాయో ఆ యొక్క జరుగుచున్న కూడికలన్నింటిని బట్టి నీ నామాన్ని స్తుతిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమును అనుగ్రహించండి. దైవజనులకు రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారు అడుగుపెట్టే స్థలంలో ముందుగా తండ్రి వెళ్ళి నాయన నా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సదనుగా సరళముగా చేయగలిగిన దేవుడు ప్రభా, ముందుగా మీరు వెళ్ళి అక్కడ పరిస్థితులన్నింటినీ మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ప్రతి పరిస్థితిని నాయన సరళము చేయమని కోరుచున్నాం. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును చూపిస్తానని చెప్పుచున్న దేవుడు మా మార్గాలను సరళపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దైవదాసుల మీద జరుగుచున్న అగత్యాలు బట్టి నీ సన్నిధిలో మా ప్రార్థన చేస్తున్నాం. ప్రవీణ్ గారి విషయం జ్ఞాపకం చేసుకోండి, న్యాయం జరిగించండి ప్రభా. నా తండ్రి దోషులు ఎవరై ఉన్నారో నీకు సమస్తమును ఎరిగిన దేవుడు ప్రభా, వారి కుటుంబానికి ఆదరణ దయచేయండి. నా తండ్రి నాయన మా క్రైస్తవుల మీద ఎలాంటి నా తండ్రి దాడులు నాయన జరగకుండానట్లు నాయన సహాయం దయచేయండి నాయన. నాయన మతోన్మాదులు హృదయాలు మార్చండి ప్రభా. నా తండ్రి దుర్భాషలాడు వారి హృదయాలు మార్చండి. ప్రతి ఒక్కరి హృదయాలు మార్చి నీ యొక్క నా తండ్రి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయగల హృదయమును మాకు అనుగ్రహించండి నాయన. ఈరోజు మేము చేయుచున్న పనుల్లోను ప్రయాణాల్లోను రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి. ఏ రాయి మాకు తగులుకున్నట్లు దేవదూతలకు ఆజ్ఞాపించినట్లు భద్రతను క్షేమాన్ని కలుగచేయండి. డ్రైవింగ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో, అనాలోచిత మనసు తీసివేయండి ప్రభా. నూతన వాహనాలు కొనుగోలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. ఆ వాహనాలు తిప్పుచుండగా వారికి మంచి జ్ఞానంనిచ్చి నాయన ద్వారా వారి అభివృద్ధి పరచుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఈరోజు గృహప్రవేశాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, గృహం ద్వారా ఆశీర్వాదాన్ని సిద్ధపరచండి. భూ శంకుస్థాపన చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. గృహాలు కట్టబడుచుండగా నాయన అట్లనే కట్టుటకు సహాయం దయచే, లోన్లు పెట్టుకున్న వారికి లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు. కోర్టు వ్యవహారాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుచున్న వారికి ఈ రోజు నా తండ్రి వారి పక్షాన న్యాయం జరుగుటకు సహాయం దయచేయండి. ఆయా వృత్తుల్లో ఉండి ఆయా ఉద్యోగాలు చేస్తున్న వారందరూ న్యాయబద్ధంగా ఉంటకు సహాయం దయచేయండి. లంచగొండలను మార్చండి, వ్యభిచారులను మార్చండి, అబద్ధికులను మార్చండి, నరహత్య చేయి వారి హృదయాలు మార్చండి నాయనా. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి మద్యమును సేవించి వారి హృదయాలు మార్చమని కోరుచున్న మత్తుపానులకు బానిసలైపోయిన వారి హృదయాలు మార్చండి. ఫోన్లకు బానిసలైపోయి నాయన ఫోన్లో ప్రభా నాయన మంచిదానికి ఉపయోగించకుండా చెడు కార్యాలకు ఉపయోగిస్తున్న వారి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్కరి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డలను నశించిపోచున్న వారిని వెతికి రక్షించగల జ్ఞానమును మాకు అనుగ్రహించండి. వారి కొరకు ప్రార్థన చేయు వారి వలె ప్రార్థన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయగల శక్తిని మాకు అనుగ్రహించండి. మా కుటుంబాలు మేము కట్టుకోగల జ్ఞానమును కూడా మాకు అనుగ్రహించండి ప్రభా. బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెంచుకోగల జ్ఞానమునివ్వండి నా తండ్రి. చివరి దినాల్లో నా తండ్రి వారి చదువుల్లో నాయన చివరి దినాల్లో ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో. రాసిన బిడ్డలకు నాయన మంచి రిజల్ట్ను దయచేయండి. మరి యొక్క నా తండ్రి నూతన సంవత్సరంలో నూతన కార్యాలు వారి పక్షాన జరిగించండి. మన వారు చదువుకున్న స్థితి నుంచి మరొక నా తండ్రి మెట్టులోనికి వెళ్ళాలని ఆశపడుచుండగా వారు ఏ చదువుని ఎంచుకోగలగాలి అట్టి నిర్ణయాలు మంచిగా ఆలోచించి తీసుకొని వారి భవిష్యత్తుకు ఉన్నతమైన స్థాన తండ్రి నాయన మార్గాలు మీరు వారి ఎడల చూపించమని కోరుచున్నాం. నీకు ఈ స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా మా ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకోండి నా తండ్రి. గర్భఫలంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచండి. ఏ బలహీనతలు వారి దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నాయన తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. డెలివరీ అయిన వారి చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. బాలింత స్త్రీలకు పాలు సమృద్ధిగా ఉండుటకు సహాయం దయచేయండి. బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చి నడిపించమని కోరుచున్న గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో హన్నా వలె కన్నీరు విడిచి ప్రార్థన చేసి సమర్పణ చేసుకోగల హృదయాన్ని వారికి ప్రేరేపించమని కోరుచున్నాం. ప్రతి ఒక్క విషయాన్ని నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా మా యొక్క పరిస్థితులన్నీ మార్చి నీ యొక్క నా తండ్రి నాయన మార్గంలో నడిపిస్తారని ఆశపడుచు నాయన ఈ రోజంతా నీ కృపాక్షేమములు మేము వెంట వచ్చేలాగున సహాయం అనుగ్రహించి రాత్రి ప్రార్థనా సమయం వరకు కూడా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నడిపించి భద్రపరచమని మీరే త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.